పులివెందుల, కడప, రాయచోటి, కమలాపురం, చిత్తూరు, పుంగనూరు, తాడిపత్రి మొదలగు స్థానాలు.
పుట్టినప్పుడే ఆడపిల్లనని నన్ను చంపాలని చూసిన. ఏదో నా అదృష్టం బావుండి బతికినా. పోనీ అంతటితో వదిలేసినావా? నేనెవర్నో ప్రేమిస్తే నీ పరువు పోవడమేంది? నీ రాజకీయం కోసం ఒక పశువుకిచ్చి పెండ్లి చేసినావు. అప్పుడే అనుకున్నా, నేను కోరుకున్న జీవితం ఎలా నాశనం చేసినావో నువ్వు కోరుకున్న జీవితం లేకుండా చెయ్యాలని. మొగోళ్ళు చేసే అన్ని పనులు ఆడోళ్ళు చేయగలరు. నన్నే చూడు, బైరెడ్డిని చంపినాను, ఆ వీరగాణ్ణి చంపినాను, వివేక్ని చంపలేక జైలుకు పంపినా. సొంత తమ్ముడు కదా, ప్రేమడ్డం వచ్చింది. నేను నీలా కాదు కదా, నువ్వు 20 ఏళ్లు కలలు కన్నా సీఎం కుర్చీ ఇంక 2 నిమిషాల్లో నా వశం కాబోతాంది. ఇది నాన్న ఆడదాని పవర్.